అయితే కానీ ఇప్పుడు మీరు సింగిల్ స్క్రీన్ థియేటర్లు నిలబడాలంటే ఏదో రన్ ట్రాక్ అని చెప్తున్నారు ఇంకోటి. బట్ ఇండస్ట్రీగా సినిమా ఇండస్ట్రీని గుర్తించి చాలా సంవత్సరాలు అయింది. సినిమా ఇండస్ట్రీని ఒక ఇండస్ట్రీగా గుర్తించి, బట్ గవర్నమెంట్ ఏ ఇండస్ట్రీ దగ్గర నుంచి ఏడు రూపాయల టారిఫ్ ఉంటే కరెంటు ఎలక్ట్రిసిటీకి స్టిల్ సింగిల్ స్క్రీన్ థియేటర్లు టెన్ రూపీస్ కడుతున్నారు సార్.
సో అది ఇప్పుడు థియేటర్స్ ప్రాబ్లము ఇవన్నీ కలిపి గవర్నమెంట్కు ప్రజెంటేషన్ ఇస్తున్నాం. సో అది ఎంత డిఫరెన్స్ అవుతుంది చెప్పమన్నారు సీఎం గారు. దానిలాగా దీనిలాగా చేస్తే ఎంత డిఫరెన్స్ వస్తుంది, సో థియేటర్ల సైడ్ ఏం చేయగలుగుతాము, చేయటానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఈ ఎలక్ట్రిసిటీ కూడా అటెండ్ అవుతారా?
అన్ని అన్ని థియేటర్స్కి సంబంధించిన ఇష్యూస్ మీద అన్నిటి మీద.
ఈ పర్సంటేజ్ అన్నదాన్ని కూడా చెక్ చేస్తారా ఇప్పుడు మరి?
ఎస్.
మీరు మీరు తీసుకున్న నిర్ణయం what ever, మీరు ఇప్పుడు మీ దగ్గర మీరు ఒక రకంగా చూస్తే రెండు పక్కల పదునున్న కత్తి, లేదా ఇటు వెళ్తే నుయ్యి అటు వెళ్తే గొయ్యి అన్న పరిస్థితిలో ఉన్నారు మీరు. చైర్మన్గా, నిర్మాతగా మాట్లాడట్లేదు నేను. మీ నిర్ణయాలు ప్రభుత్వం పరిశ్రమ ఒప్పుకునేటట్టు మీరు చేయగలరా, లేకపోతే ప్రభుత్వం ఒప్పుకునేటట్టు చేయగలరా?
అంటే ఇప్పుడు సి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటు ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కు నేను ఉంటే మధ్యలో ఉంటే బాగుంటుందనే నన్ను పెట్టారు.
ఎగ్జాక్ట్లీ అండి,
కాబట్టి రెండు సైడు నేను బ్యాలెన్స్ చేసి నేను సెట్ చేస్తాను అలాంటి పరిస్థితి వస్తే.
అదేలేండి, మీరు చాలా సీరియస్ ఇష్యూస్ ఈ మధ్య
గవర్ గవర్న గవర్నమెంట్కి ని కన్విన్స్ ఎలా చేయాలి, ఇక్కడ ఉన్న ప్రాబ్లం చెప్పి, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏ పనులు చేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుందని ఇండస్ట్రీకి చెప్పగలుగుతాం.
మీకు ఆ ఫేస్ వాల్యూ ఉందిలేండి, ఆ గ్లామర్ కూడా ఉంది కాబట్టి మన దిల్ రాజు వచ్చి చెప్తున్నాడు అన్న ఒక ఫీలింగ్, తమ్ముడు అన్న ఫీలింగ్ మీకుంది తమ్ముడు టైటిల్తో. కానీ ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు బన్నీవాస్ కూడా మధ్య ఒకసారి ఒక ట్వీట్ చేశాడు, ఏమని, ఈ హీరోలు అన్నవాళ్ళు రెండేళ్లకి మూడేళ్లకి ఒక్కొక్క సినిమా చేస్తుంటే మాత్రం మనకి సింగిల్ స్క్రీన్ థియేటర్ల దగ్గర నుంచి వచ్చేది ఏమీ లేదు, ఆ నలభై మూడు పర్సెంట్ అయితే నీకు పావలా నాకు పావలా.
సో ఆల్రెడీ నేను ఇప్పుడు మొన్న చెప్పిన ప్రతి దాంట్లో ఇదే ఉన్నాయండి. ఒక ఐదు పాయింట్లు is important. ఇది చెప్పి నేను మీకు కన్క్లూడ్ చేస్తాను. సింగిల్ స్క్రీన్ బతకాలి అంటే ముందు ఫుట్ఫాల్ పెరగాలి. ఫుట్ఫాల్ పెరగాలి అని అంటే థియేటర్లో టికెట్ ప్రైస్ సింగిల్ స్క్రీన్స్లో రీజనబుల్గా ఉండాలి, not multiplex. అలాగే రెండోది క్యాంటీన్ రేట్లు కంఫర్టబుల్గా పెట్టాలి. అంటే మిడిల్ క్లాస్ లోవర్ క్లాస్ వాళ్ళు కూడా సింగిల్ స్క్రీన్స్కి వచ్చి సినిమాలు చూసేలాగా చేయాలి. ఆ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మెయింటెనెన్స్ బాగుండాలి, బాత్రూమ్లు కానీ సీట్లు కానీ ఏసీ కానీ ఇవి ఇవన్నీ చెయ్యాలి అంటే ఆ ఎగ్జిబిటర్కి ఏం కావాలి, ఆ ఎగ్జిబిటర్ థియేటర్ని కంఫర్టబుల్గా నడిపేలాగా మేము చెయ్యాలి ఇండస్ట్రీ నుంచి.
ఎస్
చేసినప్పుడు బాబు నువ్వు టికెట్ రేట్ తగ్గి, బాబు నువ్వు క్యాంటీన్ రేట్ తగ్గి, బాబు నువ్వు మెయింటెనెన్స్ బాగా చెయ్యి, ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, ఇలా చేస్తే నీకేం వస్తుంది ఏం పోతుందంటే ఇండస్ట్రీ ఎగ్జిబిటర్ ఇద్దరు మాట్లాడేసుకొని దాన్ని సెట్ చేసినప్పుడు ఫుట్ఫాల్ పెరగటానికి మొదటి అంశం.
ఎస్
రెండో అంశం, ఎవ్రీ వీక్ సినిమా రావాలి.
ఒక వారం సినిమా వచ్చి నాలుగు వారాలు సినిమా రాకుంటే ప్రేక్షకుడికి ఆ ఎడిక్షన్ పోతుంది,
థియేటర్కి దూరం అయిపోతారు.
అదే జరిగింది. అడిగి ఈ ఫ్రైడే అయిపోతారా, నెక్స్ట్ ఇంకో ఫ్రైడే సినిమా వస్తుంది అనేది ఎప్పుడు మన దాంట్లో ఉండాలి. ఏ నెక్స్ట్ ఆ ఫ్రైడే సినిమాకి వెళ్దాం, ఎందుకు వాడికి ఇప్పుడు కంఫర్టబుల్గా ఉంది, సింగిల్ స్క్రీన్కి వెళ్ళి కంఫర్టబుల్గా సినిమా చూడగలుగుతున్నాడు. అలా ఎవ్రీ వీక్ సినిమా అందివ్వాలి. ఎవ్రీ వీక్ సినిమా అందివ్వాలంటే అందరి హీరోలు, పెద్ద హీరోలు సంవత్సరానికి ఒక సినిమా, మిడ్ రేంజ్ హీరోలు సంవత్సరానికి రెండు సినిమాలు, ఇంకా కిందికి వచ్చిన ఉన్న హీరోలు సంవత్సరానికి మూడు సినిమాలు. ఇలా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ ఎవ్రీ వీక్ ఒక సినిమా వస్తుంది.
సర్కిల్ కరెక్ట్గా
ఇది రెండో పాయింట్. మూడోది ఓటీటీ. ఓటీటీకి మనం ఇవ్వడంలో తప్పు లేదు. నాలుగు వారాల్లో ఇచ్చేసి మనము ఆడియన్ని అరే బాబు నాలుగు వారాల సినిమా వచ్చేస్తుంది నువ్వు రాకని మనమే ఆపుతున్నాం. అదొకటి మార్చుకోవాలి. మార్చి ఓటీటీ వాళ్ళతో కూడా మాట్లాడి ఎన్ని వారాల్లో మీకు ఇవ్వగలుగుతాము, మీరు ఎంత ఇస్తారు ఇవ్వండి. అక్కడ ఎగ్జాంపుల్లో కోటి రూపాయలు ఇస్తున్నాడు నీ సినిమాకి, ఇప్పుడు యాభై లక్షలే ఇస్తా అంటాడు, యాభైకే ప్రిపేర్గా, ఇంకా యాభై లక్షలు ఉన్నాయి కదా. ఇక్కడ థియేటర్ ఫుట్బాల్ పెరిగితే ఇక్కడ కోటి పెరుగుద్ది, యాభై కాదు కోటిన్నర పెరుగుద్ది నువ్వు సరి అయిన సినిమా తీస్తే.
ఉంటుంది.
ఇక్కడ రెవెన్యూ పెరగాలి. థియేటర్ రెవెన్యూ పెరిగినప్పుడే సినిమా ఇండస్ట్రీ హెల్దీగా ఉంటుంది. అంటే మూడోది ఓటీటీతో మాట్లాడు. నాలుగోది ఈరోజు ప్రేక్షకుడికి వరల్డ్ వైడ్ సినిమా చూసే అవకాశం ఉంది. సో మనం ఎలాంటి కాంటెంట్ ఇస్తున్నాము అని చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, ఆ డైరెక్టర్, ఆ ప్రొడ్యూసర్, ఆ హీరో. సో ఇలాంటి కాంటెంట్ ఇస్తున్నాము. ఈ నాలుగు సమపాలలో జరిగినప్పుడు థియేటర్లు పాత రోజులు వస్తాయి. బట్ ఈ నాలుగు జరగాలి, ఒకటి జరిగితే సెట్ అవ్వదు.
ఇంబ్యాలెన్సే ఉంటుంది.
ఈ నాలుగు జరిగినప్పుడు ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
కాదు, నేను అడిగింది హీరోలని మీరు రెగ్యులేట్ చేయలేరా ఒక ఇండస్ట్రీగా?
రెగ్యులేట్ ఇప్పుడు అది ఆయన ఇష్టం కదా, అది ఆయన ఇష్టం. మనం ఏం చెప్పగలుగుతాం, సార్ ఫాస్ట్గా చేయండి, సంవత్సరానికి ఒక సినిమా ఇవ్వండి. ఎందుకు వాళ్ళ వాళ్ళని తప్పు పట్టడానికి లేదు కదా, వాళ్ళు పాన్ ఇండియా మార్కెట్లో చూసుకుంటున్నారు.
మరి ఇంకా అలాంటప్పుడు ఇండస్ట్రీ ఇక్కడ ఇండస్ట్రీ ఏమవుతుంది?
సో ఆరుగురు స్టార్ హీరోలు ఉన్నారండి అనుకుందాం, ఆరుగురు స్టార్ హీరోలు సంవత్సరానికి ఒక సినిమా ఇస్తే చాలు.
అవును.
నెక్స్ట్ మళ్ళీ స్టార్స్ కావాలనుకునే ఒక ఐదారుగురు ఉన్నారు, వీరు సంవత్సరానికి రెండు సినిమాలు ఇస్తే చాలు. నెక్స్ట్ కింద స్టోరీ బేస్డ్, ఇప్పుడు మనం మాట్లాడాం స్టోరీ బేస్డ్ బలగం కానీ కోర్టు కానీ ఇలాంటి సినిమాల వల్ల ఏంది జస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా.
బలగం బలగం లాగా ఎస్ అవునండి,
అలాంటి వారి సంవత్సరానికి ఒక్కొక్కరు కింద ఉన్న హీరోలు మూడు మూడు సినిమాలు చేస్తే చాలు. వాళ్ళు మూడు సినిమాలు ఈజీగా చేసేయచ్చు. ఎందుకు యాభై రోజులు అరవై రోజులు వాళ్ళ సినిమా ఫినిష్ అవుతుంది.
అవును. కానీ వాళ్ళు కూడా చేయట్లేదు కదండి.
చెయ్య అదే అంటున్నా. అంటే ఈ సిస్టమ్ ఇవన్నీ చేసుకుంటూ రావాల్సింది ఇండస్ట్రీలో కూర్చొని ఇవన్నీ సెట్ రైట్ చేస్తే ఇండస్ట్రీ కలకల్లాడుతుంది. మళ్ళీ కాంటెంట్, నువ్వు ఇచ్చే కాంటెంట్, ఏదో హీరో డేట్లు ఉన్నాయి కదా అని సినిమా తీస్తే కుదరదు. నీ కథ ఏంటి, నువ్వేంటి అంటే ఇంతమంది పని చేయాలి, పని చేసినప్పుడే వస్తుంది.
అదే ఇండస్ట్రీ మొత్తం అంతా కంబైన్ అవ్వాలి.
నాలుగు అయిపోయిన తర్వాత ఐదు ఐదోది చెప్పడం మర్చిపోయా. ఐదోది అన్నానే, ఐదోది మీడియా.
మార్నింగ్ షో పడకంటే ముందే సినిమాని చంపేస్తున్నారు. ఎక్కడో యుఎస్లో షో అయిందంటారు, అక్కడి నుంచి ఒక రివ్యూ పెడతారు, ఎవరో ట్విట్టర్లో రివ్యూ పెట్టేస్తారు,
ఫస్ట్ హాఫ్ రివ్యూ పెట్టేస్తారు, first ten minutes review పెడతారు.
first half review పెడతారు, first. so ఇది హెల్దీగా లేదు,
మరి దానికి మీరు ఏం చేస్తున్నారు?
ఎవరేం చేయడానికి లేదు. ఇది ఎవరిది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇవాళ మీరు ఇక్కడ కూర్చున్నారంటే ఎందుకు కూర్చున్నారు? మీరు దేనికోసం కూర్చున్నారు మీరు ఇక్కడ?
నాకున్న కొన్ని డౌట్లు ఇండస్ట్రీ పరంగా కానీ.
ఇండస్ట్రీ అంటే మీరు ఇండస్ట్రీతో జర్నీ చేస్తున్నారు as a reporter అంటే you have yeah as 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 a journalist, so you have your responsibility as a journalist.
Yes, journalist, రిపోర్టర్కి జర్నలిస్ట్కి చాలా తేడా ఉంది sir. Yes Yes
Cinema ఇండస్ట్రీలో నీ కాపాడాల్సిన బాధ్యత మీపై కూడా ఉంది, అంటే మీలాంటి జర్నలిస్ట్ పైన ఉంది. ఇండస్ట్రీని కాపాడరా అంటే మీకు కావాల్సినవి ట్యాగ్ లైన్లు పెట్టడానికి, మీకు కావాల్సిన థంబ్ లైన్స్ పెట్టడానికి కాదు.
అందరూ యాక్టివ్ మీడియా. నేను ఈ పాయింట్లో మీకు నేను చెప్పాలి, ఎందుకంటే నేను మీకు సీనియర్ని కాబట్టి ఈ యాంగిల్లో.
No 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 what I'm telling, నేను పాయింట్కి వస్తాను నేను కరెక్టే, మీ అవన్నీ నాకు తెలుసు, మీకు తెలుసు. ఈ ఐదు పంచవర్ష ప్రణాళికలు
కాదు కాదు, మీడియా పరంగా మీరు ఏమీ చేయలేకపోతున్నారు అన్నది మీరు ఒప్పుకుంటారా?
అంటే ఎవరిని ఏం చేయలేరండి ఇక్కడ.
కాదు సార్, నేను ఒక మాట వినండి.
నే నేను ఒకటి
మీరు యాడ్లు ఇస్తారు, వినండి సార్, యాడ్లు ఇస్తారు, ఇంటర్వ్యూలు ఇస్తారు, ఇంకోటి ఇస్తారు, ఇంకోటి ఇస్తారు, ఇది చాలా పెద్ద ఇవి వీళ్ళు మన గురించి బాగా రావాలి అని పిలిచి ముందు ఆహ్వానించి అగ్రతాంబూలాలు ఇచ్చి చేస్తున్నారు. వాళ్ళే సినిమాని నడుం విరగ్గొట్టి నడ్డి విరగ్గొట్టి సినిమా ఇండస్ట్రీని రోడ్డు మీద నిలబెడుతున్నారు.
నేను అదే చెప్తున్నాను నాగేందర్ గారు, యాజ్ ఏ జర్నలిస్ట్ మీ మిమ్మల్ని పెట్టి నేను అందరికీ చెప్తున్నాను ఇక్కడ. మనము మార్నింగ్ లేస్తే రాత్రి వరకు సినిమాతో పనిచేస్తున్నాము,
సినిమాతో బతుకుతున్నాం sir, this is our software.
Yes బతుకుతున్నాము అన్నప్పుడు ఆ సినిమాకు తప్పు జరుగుతుందంటే ఇప్పుడు మేము ఎలా ఆలోచించుకోవాలని చెప్తున్నానో మీరు అలాగే ఆలోచించుకోవాలి. కనీసం ఒక రెండు షోలు మూడు షోలు అయి పబ్లిక్ టాక్ తీసుకోండి. మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పేసి పబ్లిక్ని థియేటర్కి రాకుండా చేయకండి. ఇవ్వండి. ఒకప్పుడు రివ్యూస్ ఇచ్చేవారు.
అవునండి
నా నాకు గుర్తుంది, నా బొమ్మరిల్లు పోకిరి టూ టూ థౌజండ్ సిక్స్లో అప్పుడు ఐడియల్ బ్రెయిన్ ఒకటే ఉంది, నాలుగున్నరకు రివ్యూ వచ్చేది.
అవునండి
మార్నింగ్ షో అయిపోయి తర్వాత ఒక టూ అవర్స్ అనాలిసిస్ చేసుకొని వాళ్ళు ఒక సినిమా గురించి రివ్యూ ఇచ్చేవారు. సో నాకు మార్నింగ్ మ్యాట్ని ప్రేక్షకుడు చూసేశాడుగా, ప్రేక్షకుడి దగ్గర నాకు డ్యామేజ్ జరగలేదు. సినిమా బాగుందా బాగలేదా ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళి మాకు తెలిసేది. యాజ్ ఎ జర్నలిస్ట్ మీ మీకు ఒక మీకు అనాలిసిస్ ఉంటుంది.
అవునండి,
పోనీ మీరు ఫోర్ త్రీ పాయింట్ ఫైవ్లు త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్లు ఫోర్ రేటింగ్లు ఇచ్చిన సినిమాలు అన్ని సూపర్ హిట్లు కావాలి కదా, ఎందుకు ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి దాంట్లో? మీరు టూ పాయింట్ ఫైవ్ ఇచ్చిన సినిమాలు అద్భుతంగా రెవెన్యూ ఎందుకు కలెక్ట్ చేస్తున్నాయి?
ఎస్, జర్నలైజ్ చేస్తున్నారు మీరు.
చేంజ్ చేంజ్ కావాల్సిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను.
మైండ్ సెట్ చేంజ్ కావాలి.
మీరు ఇవ్వండి, అక్కడ అయిపోగానే ఇవ్వాల్సిన అవసరం లేదు, టేక్ టైం. ఇప్పుడు ఓవర్సీస్లో ముందు పడుతున్నాయి, అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక్కడ మార్నింగ్ షో సినిమా కూడా పడట్లా.
ఇవి ఒక ప్రాబ్లం, పైరసీ ఒక ప్రాబ్లం మాకు. ఇలా టాక్ లైన్ సినిమా ఆల్రెడీ అక్కడ పైరసీలో అవైలబుల్ ఉంటే ప్రేక్షకుడు థియేటర్కి ఎందుకు వస్తాడు?
యువతలు ముందు పైరసీ, వెనకాతల ఓటీటీ, ఎందుకు వస్తారు జనం?
సో ఇన్ని ఉన్నాయి ఫ్యాక్టర్స్. ఎవరిది వాళ్ళం ఆలోచించుకొని చేయాల్సిందే. ఇది అవుతేనే సినిమా ఇండస్ట్రీ హెల్దీగా ఉంటుంది.
తర్వాత
ఇవన్నీ అవుతాయా కావా కూడా నాకు తెలియదు, అవ్వాల్సిందే అంటున్నాను నేను.
మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.